హలో అందరికీ, welcome to my channel Geetha's Little World. So ఈరోజు అయితే మనం what I cook and eat in a day చూసేద్దాము. ఫస్ట్ అయితే నేను రెజిన్ వాటర్ తాగుతున్నాను. నేనైతే బ్లాక్ రెజిన్స్ని నైటే వాటర్లో సోక్ చేసేసి నెక్స్ట్ డే మార్నింగ్ అయితే తాగుతున్నానండి. సో దీనివల్ల మనకి స్కిన్ చాలా గ్లోయింగ్గా ఉంటుంది, ఇంకా మనకి డే మొత్తం ఎనర్జెటిక్గా ఉంటుంది. సో నెక్స్ట్ అయితే నేను బ్రేక్ఫాస్ట్కి రాగి ఇడ్లీ ప్రిపేర్ చేద్దాం అనుకుంటున్నాను. సో దానికోసం అయితే బ్యాటర్ ప్రిపేర్ చేస్తున్నాను, మీకు కూడా చూసేయండి. సో ఫస్ట్ అయితే ఒక 2 కప్స్ అయితే రాగులు తీసుకోవాలి. నెక్స్ట్ దాంట్లోకి ఒక కప్ మినపగుళ్ళు, ఇంకా 1 కప్ అయితే రైస్ తీసుకోవాలి. దీని బదులు మీరు బ్రౌన్ రైస్ అయినా యాడ్ చేసుకోవచ్చు. సో వీటన్నిటిని మనం మంచిగా మిక్స్ చేసేసుకుని నీట్గా ఒక 3-4 టైమ్స్ అయితే వాష్ చేసేసుకోవాలి. నెక్స్ట్ అయితే దీంట్లోకి వాటర్ యాడ్ చేసుకుని మనం ఒక 5 to 6 hours అయితే దీన్ని మంచిగా నానబెట్టుకోవాలండి. సో చూసారు కదా, రాగులు ఇంకా మినపగుళ్ళు అన్నీ మంచిగా నానిపోయాయి. సో దీన్ని అయితే మనం ఇప్పుడు గ్రైండ్ చేసేద్దాము. సో మళ్ళీ ఇడ్లీ బ్యాటర్ ఎంత టైంలో అవుతుందో సో ఇది కూడా అంతే టైంలో అయిపోతుందండి. మనకి మంచిగా సోక్ అవ్వాలి ఒక 5 to 6 hours అంతే. సో నెక్స్ట్ అయితే దీంట్లోకి మనం ఒక హాఫ్ కప్ అటుకులు అయితే నేను జస్ట్ ఒక 10 మినిట్స్ ముందు వాటర్ పోసి నానబెట్టాను. సో అవి కూడా దీంట్లోకి యాడ్ చేసేసుకుందాము. దీనివల్ల మనకి ఇడ్లీ చాలా సాఫ్ట్గా వస్తాయి. సో చూసారు కదా, కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ గ్రైండ్ చేసేసుకోవాలి. సో కన్సిస్టెన్సీ అయితే ఇలా వస్తే సరిపోతుందండి.
ఇడ్లీకి.
ఇంకా దోశకి కూడా సేమ్ బ్యాటర్ అండి, మనం విడివిడిగా ప్రిపేర్ చేసుకోవాల్సిన అవసరం లేదు. ఇదే పిండితో మనం దోశలు ఇంకా ఇడ్లీలు కూడా ప్రిపేర్ చేసేయచ్చు. సో దీన్ని అయితే నేను ఇప్పుడు ఒక బాక్స్లోకి అయితే తీసేస్తున్నాను. అండ్ నెక్స్ట్ అయితే దీన్ని మనం మూత పెట్టేసి ఓవర్ నైట్ అయితే ఇలానే ఉంచేసేయాలండి, బయటే, ఫ్రిడ్జ్లో పెట్టకూడదు. సో నెక్స్ట్ డేకి ఇలా ఫర్మెంట్ అవుతుంది. ఇలా ఫర్మెంట్ అయితేనే మనకి ఇడ్లీలు అనేవి సాఫ్ట్గా వస్తాయండి, లేదంటే మనకి గట్టిగా వచ్చేస్తాయి. సో డెఫినెట్గా మనం బయటే పెట్టాలి ఇది. అండ్ నెక్స్ట్ అయితే దీంట్లోకి నేను కొంచెం సాల్ట్ ఇంకా మనకి వాటర్ కూడా యాడ్ చేసేసుకుని మంచిగా మిక్స్ చేసుకుంటున్నాను. సో ఫస్ట్ అయితే నేను ఇది ఇడ్లీకి ప్రిపేర్ చేద్దామని కొంచెం వాటర్ తక్కువే వేసానండి, చూసుకుని వేసుకోండి. దోశలకైతే మనం ఇంకా కొంచెం వాటర్ ఎక్కువ వేసుకుని మిక్స్ చేసుకోవచ్చు. సో నెక్స్ట్ అయితే నేను ఇడ్లీలు వేసేస్తున్నాను. నార్మల్ ఇడ్లీస్ ఎంత టైంలో అవుతాయో సో ఇవి కూడా అంతే టైం అవుతుందండి, మనకి పెద్దగా టైం అయితే పట్టదు. అంటే మనకి ఇడ్లీ అయితే ప్రిపేర్ అయిపోతుందండి. సో ఈలోపు మనం దీంట్లోకి కాంబినేషన్ టమాటో పుదీనా చట్నీ అయితే చేద్దాం అనుకుంటున్నాను. సో దాని ప్రిపరేషన్ అయితే చూసేయండి. ఫస్ట్ అయితే కొంచెం ఆయిల్ వేసుకుని దాంట్లోకి కొన్ని వేరుశెనగ గుళ్ళు ఇంకా కొంచెం జీలకర్ర వేసుకుని మంచిగా ఫ్రై చేసుకోవాలి. అవి ఫ్రై అయిన తర్వాత దీంట్లోకి నేనైతే కొన్ని ఎండుమిర్చి అయితే వేస్తున్నాను. సో మీరు పచ్చిమిర్చి అయినా యాడ్ చేసుకోవచ్చు. సో వీటన్నిటిని మంచిగా ఫ్రై చేసేసిన తర్వాత తీసి పక్కన పెట్టేసుకోవాలండి. సో మంచిగా ఫ్రై అయ్యాయి కదా, నేనైతే తీసి చల్లారి పెట్టుకుంటున్నాను. నెక్స్ట్ అయితే ఇదే ప్యాన్లోకి లైట్గా ఆయిల్ యాడ్ చేసుకుని నేనైతే ఒక 3-4 టమాటోస్ అయితే మంచిగా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకుని అవైతే యాడ్ చేసుకుంటున్నాను. సో దీంట్లోకి మనం కొంచెం సాల్ట్ ఇంకా కొంచెం పసుపు కూడా వేసుకుని మంచిగా మగ్గబెట్టేసుకోవాలండి. సో చూసారు కదా, టమాటోస్ అయితే మంచిగా మగ్గిపోయాయి. అండ్ కొంచెం కొత్తిమీర, పుదీనా ఇంకా కరివేపాకు సో కొంచెం ఎక్కువగానే యాడ్ చేసుకోవాలండి, ఫ్లేవర్ అయితే బాగుంటుంది. సో వీరెండింటిని మిక్స్ చేసి మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇది ఇడ్లీలోకి కాదు, నార్మల్ దోశల్లోకి దేంట్లోకైనా ఈ చట్నీ అయితే కాంబినేషన్ చాలా బాగుంటుంది. సో చాలా ఈజీ కూడా, త్వరగానే అయిపోతుంది ప్రిపేర్ చేయడం అయితే. సో చూసారు కదా, మంచిగా ఫ్రై అయిపోయాయి ఉన్నాయి కదండి. అవైతే ముందు ఫైన్గా పౌడర్ చేసేసుకోవాలి. తర్వాత మనం మగ్గపెట్టిన టమాటోస్ అవి ఉంది కదా, అది కూడా యాడ్ చేసేసుకుని మంచిగా మిక్సీ చేసేసుకోవాలి. సో చూసారు కదా, చట్నీ అయితే ప్రిపేర్ అయిపోయింది. సో ఇప్పుడైతే మనం సర్వ్ చేసుకుందాం. ఈ రాగి ఇడ్లీలు చూసారా ఎంత పర్ఫెక్ట్గా వచ్చాయో. సో దాంట్లోకి ఈ చట్నీ అయితే సూపర్ కాంబినేషన్ అండి, చాలా బాగుంటుంది, ట్రై చేయండి. మీకు తెలిసిందే కదా, ఈ రాగి ఇడ్లీ చాలా హెల్దీ అసలు, అండ్ టేస్టీగా కూడా ఉంటాయి. సో డెఫినెట్గా ట్రై చేయండి. ఇంకా చూసారు కదా ఇడ్లీ ఎంత ప్లఫీగా వచ్చిందో. బ్రేక్ఫాస్ట్ కంప్లీట్ చేసేసిన తర్వాత నేనైతే కాఫీ ప్రిపేర్ చేసుకుంటున్నాను. సో నేను ఎలా ప్రిపేర్ చేసుకుంటానో మీ అందరికీ చూపిస్తాను. ఫస్ట్ అయితే ఒక కప్లోకి 1 స్పూన్ కాఫీ పౌడర్, ఇంకా 1 స్పూన్ షుగర్, ఇంకా దాంట్లోకి లైట్గా వాటర్ వేసుకోవాలండి. నెక్స్ట్ అయితే వీటన్నిటిని మనం ఎలక్ట్రిక్ ఫ్రోదర్తో మిక్స్ చేసుకోవాలి. సో ఇదైతే మనకి అమెజాన్లో అవైలబుల్గా ఉంటుందండి, ప్రైస్ అయితే తక్కువే. సో మనం దీంతో మంచిగా మిక్స్ చేసుకోవాలి. సో టెక్స్చర్ చూసారు కదా ఎలా వచ్చిందో. దీంట్లోకి అయితే నెక్స్ట్ మనం మిల్క్ యాడ్ చేసుకోవాలండి. సో ఇలా ప్రిపేర్ చేసుకుంటే మనకి కాఫీ అనేది మంచి థిక్ అండ్ క్రీమీ టేస్ట్ అయితే వస్తుంది. సో చాలా బాగుంటుంది. ఒకసారి ఖచ్చితంగా మీరు కూడా ఇలా ట్రై చేయండి, నచ్చుతుంది మీ అందరికీ. ఇప్పుడైతే లంచ్ ప్రిపరేషన్ స్టార్ట్ చేశానండి. ఈరోజు మా లంచ్ స్పెషల్స్ అయితే చిక్కుడుకాయ ఫ్రై ఇంకా పప్పుచారు. సో నేనైతే చిక్కుడుకాయ ఫ్రై కొంచెం డిఫరెంట్గా చేస్తాను. సో ఎలా ప్రిపేర్ చేయాలో మీ అందరికీ చూపిస్తాను. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. సో ఫస్ట్ అయితే నేను ఈ చిక్కుడుకాయలన్నింటినీ మంచిగా కట్ చేసుకుంటున్నాను. సో నెక్స్ట్ అయితే ప్రిపరేషన్ చూసేద్దాము. ఈ చిక్కుడుకాయలను అయితే మంచిగా ఒకసారి వాష్ చేసేసుకోవాలండి. తర్వాత నేనైతే ఇవి స్టీమ్ చేస్తున్నాను. నా దగ్గర అయితే చిన్న ఇడ్లీ కుక్కర్ ఉందండి, నార్మల్ది. సో దాంట్లోకి ఇవి మంచిగా పెట్టేసి స్టీమ్ చేస్తున్నాను. నార్మల్గా కూడా బాయిల్ చేసుకోవచ్చు. ఇలా స్టీమ్ చేసుకుంటే ఏంటంటే పెద్దగా మనకి న్యూట్రియన్స్ అవి పోవు. సో చూసారు కదా, ఇలా నేను ఇడ్లీ స్టీమర్లో స్టీమ్ చేసేస్తున్నాను.
అయితే మనం ఈ ఫ్రై కోసం ఒక పౌడర్ అయితే ప్రిపేర్ చేసుకోవాలండి. దానికోసం కొన్ని కొబ్బరికాయ ముక్కలు, ఇంకా కొంచెం పుట్నాల పప్పు, కొంచెం వెల్లుల్లి, ఇంకా కొంచెం మన స్పైస్కి తగ్గట్టు ఎండుమిర్చి, ఈ 4 ఇంగ్రీడియంట్స్ని మనం మంచిగా మిక్సీ చేసేసుకోవాలండి. సో చూసారు కదా, మంచిగా ఫైన్ పౌడర్ అయితే చేసుకోవాలి. కొంచెం బరకగా చేసుకున్నా కూడా బాగుంటుంది. సో ఇలా ఈ టెక్స్చర్లో అయితే మనం మంచిగా మిక్స్ చేసేసుకోవాలి. సో నెక్స్ట్ అయితే మనకి లోపు చూసారు కదా, చిక్కుడుకాయలు మంచిగా స్టీమ్ అయిపోయాయి. సో మనం ఇలా గింజనైతే కొంచెం నొక్కి చూసుకున్నామంటే తెలిసిపోతుంది. సో మంచిగా కుక్ అయిపోయింది. ఫ్రై చేసేసుకుందాము.
సో నెక్స్ట్ అయితే
దీనికోసం ప్యాన్లో లైట్గా ఆయిల్ వేసుకుని అందులోకి కొంచెం పచ్చిశనగపప్పు, ఆవాలు, జీలకర్ర వేసుకుని ఇవన్నీ మంచిగా ఫ్రై చేసుకుని కొంచెం ఎండుమిర్చి ఇంకా కరివేపాకు కూడా వేసుకుని మంచిగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత దీంట్లోకి మనం ముందుగానే ఉడకపెట్టుకున్న చిక్కుడుకాయ ముక్కలు ఉన్నాయి కదా, వాటిని కూడా వేసుకుని మంచిగా ఫ్రై చేసుకోవాలండి. దీంట్లోకి ఇప్పుడు కొంచెం పసుపు, ఇంకా కొంచెం సాల్ట్ వేసుకుని మిక్స్ చేసుకోవాలి. సో ఇవన్నీ కూడా మనకి కొంచెం లైట్గా ఆయిల్లో ఫ్రై అయితే బాగుంటాయి. ఆల్రెడీ స్టీమ్ చేసాం కానీ. నెక్స్ట్ అయితే మనం మూత పెట్టుకుని ఒక 2 మినిట్స్ అయితే మగ్గించుకోవాలి. తర్వాత దీంట్లోకి మనం ఆల్రెడీ ప్రిపేర్ చేసుకున్న పొడి ఉంది కదా, సో ఆ మిక్చర్ని కూడా దీంట్లో వేసుకుని మంచిగా మిక్స్ చేసుకోవాలి. సో దీనివల్ల టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. సో కొంచెం గార్లిక్ ఫ్లేవర్, ఇంకా కొంచెం కమ్మగా స్పైసీగా చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. దీన్ని అయితే మనం మంచిగా మిక్స్ చేసేసుకోవాలి. అండ్ ఈ పౌడర్ వేసుకున్న తర్వాత కూడా మనకి ఎక్కువ టైం అయితే అవసరం లేదండి. జస్ట్ సిమ్లో పెట్టుకుని ఒక 2 మినిట్స్ మిక్స్ చేసుకుని మనం స్టవ్ ఆఫ్ చేసేసుకున్నామంటే మనకి చిక్కుడుకాయ ఫ్రై అయితే రెడీ అయిపోతుంది. సో నెక్స్ట్ అయితే సర్వ్ చేసుకున్నాను. దీంట్లో కాంబినేషన్ అయితే పప్పుచారు చాలా బాగుంటుంది. సో నేనైతే నా లంచ్ అయితే కంప్లీట్ చేసేస్తున్నాను. నేను డిన్నర్లోకి ఆలు పరోటా అయితే ప్రిపేర్ చేద్దాం అనుకుంటున్నానండి. సో ఫస్ట్ అయితే గోధుమ పిండిలోకి కొంచెం సాల్ట్ ఇంకా తగినంత వాటర్ అయితే యాడ్ చేసుకుని మంచిగా ఇలా డోలాగా ప్రిపేర్ చేసుకున్నాను. సో దీంట్లోకి అయితే ఒక 2 స్పూన్స్ ఆయిల్ అయితే యాడ్ చేసుకున్నామంటే మనకి నెక్స్ట్ మనం చపాతీస్ చేసుకున్నప్పుడు కూడా ఆయిల్ వేసుకోవాల్సిన అవసరం లేదు. కానీ చపాతీస్ అయితే మంచి సాఫ్ట్గా వస్తాయి. సో ఇలా అయితే ఆయిల్ కూడా వేసేసి మంచిగా అయితే మిక్స్ చేసుకుని పక్కన పెట్టేసుకుంటున్నాను.
అయితే దీంట్లోకి
నేను ఆలు స్టఫింగ్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఇదైతే చాలా ఈజీగా అయిపోతుంది. ఫస్ట్ అయితే ప్యాన్లోకి కొంచెం ఆయిల్ వేసుకుని చిన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్, ఇంకా కొన్ని పచ్చిమిర్చి, దీంట్లోకి కొంచెం పసుపు ఇంకా సాల్ట్ కూడా వేసుకుని మంచిగా ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ అయితే దీంట్లోకి ఒక స్పూన్ కారం, ఇంకా కొంచెం ధనియాల పొడి కూడా వేసుకుని ఒక 1 మినిట్ అయితే ఫ్రై చేసుకోవాలండి. సో నేనైతే ఒక 2 పొటాటోస్ని ఆల్రెడీ బాయిల్ చేసుకుని ఇలా మ్యాష్ చేసుకున్నాను. సో దాన్ని అయితే ఈ మిక్చర్లోకి వేసేసుకుని మంచిగా మిక్స్ చేసుకోవాలి. సో ఎక్కువ టైం అయితే పట్టదండి, జస్ట్ ఒక 1 మినిట్ ఈ పొటాటోస్లోకి ఆ మసాలా అంతా వెళ్ళేలాగా ఫ్రై చేసుకోవాలి. సో చూసారు కదా, మన స్టఫింగ్ అయితే రెడీ అయిపోయింది. నెక్స్ట్ అయితే కొంచెం చపాతీ పిండి తీసుకుని ఇట్లా రౌండ్గా ప్రెస్ చేసుకుని ఒక చిన్న చపాతీ లాగా అయితే ప్రిపేర్ చేయాలండి.
సో నెక్స్ట్ అయితే దీంట్లోకి మనం ఆల్రెడీ ప్రిపేర్ చేసుకున్న ఆలు మిక్చర్ ఉంది కదా, సో దాన్ని అయితే ఇట్లా పెట్టుకుని మొత్తం 4 సైడ్స్ ఇట్లా ఫోల్డ్ చేయాలి కంప్లీట్గా. సో చూసారు కదా, ఇలా మంచిగా క్లోజ్ చేసేసి మనం రివర్స్ ఉల్టా పెట్టుకుని మంచిగా ప్రెస్ చేసి నార్మల్గా మళ్ళీ మనం చపాతీ ప్రిపేర్ చేసినట్టు చేసేయడమే. సో మనం ప్రిపేర్ చేసినప్పుడు లైట్గా ఆలు మిక్చర్ అయితే కొంచెం బయటకు వస్తుంది, బట్ పర్వాలేదు, కొంచెం జాగ్రత్తగా ప్రిపేర్ చేసుకోండి. బట్ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. సో చూసారు కదా, మనం ఇలా అయితే ప్రిపేర్ చేసేసుకోవాలి. ఇప్పుడైతే మనం ఫ్రై చేసేసుకుందాము. ముందుగా ప్యాన్ పెట్టుకొని మనం ప్రిపేర్ చేసుకున్న ఆలు పరాటాని ఇందులో వేసుకుని మంచిగా 2 సైడ్స్ ఫ్రై చేసుకోవాలండి. సో నేనైతే ఆయిల్ ఏం వేయట్లేదు, ఆల్రెడీ మనం పిండి కలుపుకున్నప్పుడే ఆయిల్ వేసేసాను కదా. సో మంచిగా మనం 2 సైడ్స్ రోస్ట్ చేసుకున్నామంటే మనకి ఆలు పరోటా అయితే రెడీ అయిపోతుంది. సో టేస్ట్ అయితే చాలా బాగా వచ్చిందండి. సో ఇలా అయితే నా డిన్నర్ అయితే కంప్లీట్ అయిపోయింది. సో ఇక్కడితో అయితే వీడియో ఎండ్ చేస్తున్నాను. Thanks for watching. Don't forget to subscribe.